ఆధారపడటం కాదు, మనకై మనం ఒక రూపాయి సంపాదిస్తే ఎలా ఉంటుంది. ఒకరిచ్చిన అమౌంట్ మనం ఎంత ఖర్చు పెట్టినా అది మన సాటిస్ఫాక్షన్ అవ్వము. అది మనం కష్టపడి సంపాదించే రూపాయి ఖర్చు చేస్తే ఆ రూపాయి విలువ ఏంటి అనేది తెలుస్తుంది. లేడీస్ ఇలా ఉండకూడదు, ఇలా ఎదగాలని మేడం మన కోసం ఎలా అయితే మాట్లాడారో దాన్ని అంతటితో వదిలేసేయకుండా ఇవాళ వీళ్ళు కష్టపడి వీళ్ళ స్టూడెంట్స్కి డిస్టర్బెన్స్ అవుతుందని తెలిసి కూడా మనకి వాళ్ళ మధ్యలో ఒక రూమ్ ఇచ్చి మనల్ని కంట్రోల్ చేస్తూ మన కోసం ఒక టైం కేటాయించారు. మేడం గారికి వందనాలు. అటువంటి టయాన్ని మనకి ఇచ్చినందుకు వాళ్ళకి హృదయపూర్వకంగా వందనాలు చెప్పాలి. ఏడీ మేడం ఏడీ మేడం గారు కూడా చక్కగా అన్ని మెజర్మెంట్స్ కానీ నీట్గా చెప్పారు. ఒక బోటిక్ నుంచి ప్రియా మేడం తీసుకొచ్చి మనం ఏంటంటే అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు టైలర్స్, కొంచెం కొంచెం టైలర్స్, వీళ్ళ వల్ల ఏంటి ఇంకా చక్కగా ఇంకా మేము ఏంటి ఈ వర్క్ చేయగలం, ముందుకు వెళ్ళగలం అనే ఉద్దేశాన్ని కూడా మీరు పెంచుకోవాలి. ఇంటికి ఇక్కడికి వచ్చేసాము, ఇక్కడ పని అయిపోయింది అని వదిలేసేయకూడదు దీన్ని. ఇంటికి వెళ్ళాక కూడా మేము ముందు స్థాయికి మీరు వెళ్ళారు అంటే ఎక్కడి నుంచి వెళ్ళాము, ఒక ట్రైనింగ్లోకి వెళ్ళాము, ఆ ట్రైనింగ్లో మేము ఎలా నేర్చుకున్నాము, ఆ ట్రైనింగ్ నుంచి మేము ఎదగగలిగామన్న మాట కూడా మన నోట్లో నుంచి వేరే వాళ్ళకి రావాలి. అలా వచ్చినప్పుడు అది మనకి ఇచ్చినటువంటి మన కాలేజ్ పేరు వస్తుంది. మన కాలేజ్ ప్రిన్సిపాల్ మేడం, ఆ కాలేజీలో చైతన్య గారు మేడం, ఆ మేడం ఇలా మనకి అవకాశం ఇవ్వబట్టే కదా మనం ఇవాళ ఇక్కడ అందరం గ్యాదర్ అయ్యగలం. ఈ మానవతా సంస్థ వాళ్ళు మన మేడంకి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వబట్టి ఈ కాలేజ్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఇవి జరుగుతున్నా కానీ వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతున్నా కానీ మనకి కానీ ప్రతి ఒక్క ఫెసిలిటీ మంచిగా ఇచ్చారు, మంచిగా ట్రైనింగ్ అనేది ఇచ్చారు, మనకి మంచి మాటలు చెప్పారు. దాంతోపాటు మంచి ట్రై ఇది ఎలా కుట్టాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా మంచిగా వివరించి దగ్గరుండి స్టిచ్ చేయించి టైలరింగ్ అనేది యాక్చువల్గా చెప్పాలంటే ఒకటి టూ డేస్లో రాదు, వన్ ఆర్ టూ డేస్లో రాదు. మినిమం తొక్కని వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ చేత బ్లౌజులు కూడా కుట్టించాం. ఇవి వచ్చిన వాళ్ళు రాని వాళ్ళ చేత బ్లౌజ్ కుట్టించాం. టూ డేస్లో కుట్టిన బ్లౌజులు అయితే అందరి దగ్గర ఉన్నాయి మేడం గారు, ఫినిష్ చేయించేసాం, అందరి దగ్గర కుట్టారు. ఇంకా డ్రెస్సెస్ అంటావా, అది ఒక్క రోజులో అవ్వదు. ఒక్క బ్లౌజ్ అంటే సహజం చేయగలిగారు. ఇలాగ ఇంకా ఏవైనా ఇలాంటివి మాకేమన్నా ఉంటే అవకాశాలు ఇవ్వండి మేడం గారు. జూట్ బ్యాగ్స్ కుడతామని అందరూ అడుగుతున్నారు. మీ కాలేజ్ తరపున ఏమన్నా స్టిచ్చింగ్స్ అలా ఏమన్నా ఉంటే మానవతా సంస్థ తరపున మాకు ఇస్తే ముందుకు వెళ్తాము. Thank you, ధన్యవాదాలు మేడం.